మూడు దశాబ్దాలుగా అలుపెరగని పోరాటాలు చేసి కొన్ని రాజకీయ పార్టీలకు కంటి మీద కొనుకు లేకుండా చేసిన ఉద్యమం ఏదైనా ఉంది అంటే అది మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ సృష్టించిన ఎంఆర్పీఎస్ ఉద్యమమని చెప్పుకోవాలని ప్రకాశం జిల్లా జర్నలిస్టుల ఫోరం అధ్యక్షులు గురిజాల బాబురావు మాదిగ కొనియాడారు. సుప్రీంకోర్టులో ఏబిసిడి వర్గీకరణ తీర్పుతో మాదిగ జాతికి న్యాయం జరిగిందన్నారు. ముప్పై సంవత్సరాలుగా కుటుంబాలను, పిల్లలను సైతం వదిలిపెట్టి వర్గీకరణ జరిగితే జాతి భవిష్యత్తు బాగుపడుతుందన్న సంకల్పంతో పనిచేసిన మందకృష్ణ మాదిగ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు. ఉద్యమం కోసం అసువులు బాసిన అమరవీరులకు జోహార్లు. ఎంఆర్పీఎస్ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన నాయకులు మున్నంగి నాగరాజు మాదిగ, రుద్రపోగు సురేష్ మాదిగ, మా ప్రకాశం జిల్లా నాయకులు వీక్షాలు మాదిగ, వర్ల దేవయ్య మాదిగ, నరసింగరావు మాదిగ, బొంత యేసుదాసు మాదిగ, తొరటి ఆనంద్ మాదిగ, రాజు మాదిగ, కిస్టాఫర్ మాదిగ, కాశీరావు మాదిగ ఉద్యమ ధన్యవాదములు తెలియజేశారు బాబురావు మాదిగ.
జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షులు గురిజాల బాబురావు గారు ఇచ్చేసి ఉన్నారు. వారు ఈ ముప్పై సంవత్సరాల పోరాట ఫలితం, మనం దీనివల్ల కలగబోయే లాభాలు, ఈ వీటన్నిటి గురించి క్షుణ్ణంగా వివరించడానికి మనందరం కూడా జాగ్రత్తగా ఉంటే క్షుణ్ణంగా వివరిస్తారు. ఒకసారి అందరూ కూడా విని దీనివల్ల మన కలగబోయే లాభాలు ఏంటో తెలుసుకోవాలని తెలియజేస్తూ.
ఒకసారి తపస్సు కూడా ఆపండి అయ్యా తమ్ముడు, ఒక పది నిమిషాలు ఆపండి. సిమట మాదిగా పెద్దలారా, మాదిగా అమ్మలారా, మాదిగా అక్కలారా, చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, మీ అందరికీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగా అన్నగారి తరపున, ఎంఆర్పిఎస్ ఉద్యమం తరపున మీ సిమట గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాదిగా సోదరులారా, అమ్మలారా, ఈరోజు ఈ పండుగ వాతావరణానికి కారణం ఏమిటి అని మీలో చాలా మందికి ఒక అనుమానం ఉంది. అయితే ఇక్కడ మాదిగ జాతి కోసం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ, మరి ఈ ఫోటోలో ఉన్నటువంటి ఆయన అదిగో జెండాలలో ఎగురుతున్నటువంటి మందకృష్ణ మాదిగ మాదిగల కోసం పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో జూలై ఏడో తారీఖున ప్రారంభించి ఈ నెల ఏడో తారీఖు జూలై ఏడో తారీఖు నాటికి ముప్పై సంవత్సరాలు నిండింది. ఈ పోరాటం ఎవరి కోసమో కాదు, మన మాదిగ జాతి మాదిగ జాతి బిడ్డల కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం ఆయన ముప్పై సంవత్సరాల పోరాటం చేశాడు. మీకు కొంతమందికి అర్థం కావటంలే, ఎంతసేపటికి రాజకీయ పార్టీలకు అలవాటు పడి ఇది ఏదో అనుకుంటున్నారు. రాజకీయ పార్టీతో మనకి ఎలాంటి సంబంధం లేదు. కేవలం మనం మాదిగ జాతి బిడ్డలమై ఉన్నాం కాబట్టి మాదిగ జాతి కోసం మాత్రమే ఈ యొక్క ఎంఆర్పిఎస్ స్థాపించాడు. ఈ రోజు వర్గీకరణ సాధించుకున్నాము. మీ గ్రామంలో ఎవరైతే పదవ తరగతి, ఇంటర్, ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకున్నారో ఈ చదువుకున్న వ్యక్తుల మొత్తానికి కూడా మీకు అతి త్వరలోనే ఉద్యోగాలు రాబోతున్నాయి. అది అక్షర సత్యం, అక్షర సత్యం, ఇది అక్షర సత్యం. పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ చదువుకున్న పిల్లలు ఎంతమంది అయితే మీ మాదిగ పిల్లలు ఉన్నారో అతి త్వరలోనే మొత్తానికి ఉద్యోగాలు వస్తున్నాయి. మేము చెప్పడం కాదు, రేపు పొద్దున్న పేపర్లు చూడండి, ఇంటికి పోయినాక టీవీలు చూడండి. సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో న్యాయం గెలిచిందని దేశం మొత్తం కూడా దేశం మొత్తం కూడా గర్వపడుతుంది. ఈ రోజు మాదిగల పక్షాన న్యాయం గెలిచింది. అందుకని మనకి ఎలాంటి రాజకీయ పార్టీతో ఎలాంటి సంబంధం లేదు. ఎవరైతే డిగ్రీ